మహమ్మద్ ప్రవక్త జన్మించి పదిహేను వందల ఏళ్లైన సందర్భంగా ఆయన జయంతిని పురస్కరించుకుని మిలాద్ ఉన్ నబీ వేడుకలను ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. కడప జిల్లా వ్యాప్తంగా ముస్లిం సోదరులు ర్యాలీలు, సేవా కార్యక్రమాలు నిర్వహించారు. Jamalamadugu పట్టణంలో జామియా మసీదు ఆస్థాన ఏ గౌసియా పీఠాధిపతుల ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు, పెద్దలు కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. Jamalamaduguలోని పలు ప్రాంతాల మీదుగా ర్యాలీ కొనసాగింది. ప్రవక్త జీవిత కాలంలో ఇస్లాం మతం కోసం చేసిన కృషిని పీఠాధిపతులు ప్రజలకు తెలిపారు.
थोड़ा करीब आ जाए। अस्सलाम बाकी है। हुजूर का इश्क ठंडा पड़ा है कि अभी भी जवान है, जज्बा है नहीं है?